దైవత్వం అనేటువంటిది అన్నిటికంటే సులభమైనటువంటిది ఈ ప్రపంచంలో దైవత్వాన్ని పొందడం. మరి దైవత్వం అంటే ఏ ఋషులకో అడవులకో ఎక్కడికో వెళ్ళి మహా కష్టపడితే కూడాను సాధ్యం కాదు అని అంటున్నారు. కాదు, దైవత్వం అంతటి సులభమైంది, సూక్ష్మమైంది ఇంకొకటి లేదు. ఎందుకంటే ఉదాహరణకి యోగా అన్నారు. యోగా అంటే కలయిక. కలయిక అంటే మన మనస్సు దైవత్వంలో నుంచే వస్తూ ఉంది, మన మాట దైవత్వంలో నుంచే వస్తూ ఉంది, మన మనస్సు దైవత్వంలో నుంచే వస్తూ ఉంది. కానీ మనిషి నిరంతరము ప్రపంచాన్ని, శరీరాన్ని చూసుకుంటూ దీనికోసమే బ్రతుకుతున్నాడు. కాబట్టి లోపల మనల్ని నడిపిస్తున్నటువంటి దివ్యశక్తిని ఈ కళ్ళు కానీ, చెవులు కానీ, ఈ ఇంద్రియాలు కానీ, శరీరములో ఏ భాగముతో కూడాను మనం దైవత్వాన్ని చూడలేము. ఈ ప్రపంచంలో ఉండబడినటువంటి ఏ వస్తువుతో కానీ దేనితో కానీ దైవత్వాన్ని పొందడానికి అవకాశమే లేదు. ఎందుకు లేదంటే నీవే దేవునివి. నేనెట్లా దేవుణ్ణి అవుతా అంటే నిద్రపోతున్నావు నువ్వు. నిద్రిస్తున్నప్పుడు నీకు కలలు వస్తాయి. ఈ కల నీకు పగలు ఎంత నిజమో కలలో కూడా నీకు అంత నిజం అనిపిస్తుంది. కళ్ళు మూసుకున్నావు, కదలడం లేదు, ఏ వ్యవహారం చేయడం లేదు, అయినా అన్నీ అనుభవిస్తున్నావు శరీరం కదలకుండానే. కల క్రమేణా కల ఏమైపోయింది? గాఢంగా గురకబెట్టి నిద్రపోతా ఉండవు నువ్వు. అప్పుడు ఈ కల కూడాను మాయమైపోయి ఎక్కడికి పోయింది గాఢంగా నిద్రపోయినప్పుడు అంటే మనస్సు మనల్ని ఏ దివ్యశక్తి అయితే నడిపిస్తూ ఉందో ఆ దివ్యశక్తిలో కలిసిపోయిందన్నమాట. అప్పుడు నీకుండేటువంటి జీవితంలో కష్టాలు కానీ, బాధలు కానీ, సమస్యలు కానీ, ప్రపంచం కానీ, నీ రోగాలు కానీ, నిన్ను గురించినటువంటి జ్ఞానం కానీ ఏ ఒక్కటి లేదు. ఎందుకు లేదు అంటే గాఢ నిద్ర పరమాత్మతో సమానం. ఎందుకంటే అక్కడ ఏం లేదు. మరి గాఢ నిద్ర సమాన దైవత్వమైనప్పుడు మరి నాకు ఇన్ని కష్టాలు వస్తాండాయి అని మీరు అనొచ్చు. అంటే గాఢ నిద్ర నుంచి మెలకువ వచ్చిన తర్వాత ఏం జరుగుతుందంటే, గాఢ నిద్రలో మీకు శరీరానికి బలం వస్తూ ఉంది, మనసులో ఉండబడినటువంటి కష్టాలు సమస్యలు అన్నీ కూడాను మాయమైపోయినాయి. నీ మనస్సుకు శక్తి లభిస్తూ ఉంది, నీ యొక్క శరీరానికి విశ్రాంతి బలం చేకూరుతూ ఉంది. ఎప్పుడు చేకూరుతూ ఉంది? మనస్సు లేని స్థితిలో నీకు అన్నీ లభిస్తున్నాయి. శరీరానికి బలము, మనస్సుకు బలము ఎప్పుడు చేకూరుతూ ఉంది? గాఢంగా నిద్రపోయినప్పుడు. అంటే మన మనస్సు భగవంతునిలో లీనమైనప్పుడు సహజంగా జరుగుతూ ఉంది. కాబట్టి పగలు మనము గాఢ నిద్రలో ఉన్నట్లుగిన ఉండగలిగితే వాడే దేవుడు. అంటే గాఢ నిద్రలో ఏ మనస్సే లేదు కదా. పగలు కూడాను అలానే ఉండగలిగితే వాడే దేవుడు. మరి ఎందుకు పగలు సాధ్యం కాలేదు అని మనకు ఒక ప్రశ్న. ఇప్పుడు ప్రాణాయామము, యోగము ఇవన్నీ చెప్తున్నారు. అంటే ఇక్కడ నీకు మెలకువ వచ్చినప్పుడు, మెలకువ రాకుండా గాఢంగా నిద్రిస్తున్నప్పుడు నీలో దైవశక్తి పనిచేస్తూ ఉంటుంది. తెలుసుకోవడానికి మనసు అక్కడ భగవంతునిలో ఐక్యమైంది కాబట్టి నువ్వు తెలుసుకునేకి అవకాశం లేదు. కానీ దైవశక్తిలోనే నువ్వు ఉన్నావు. అప్పుడు ఏమైందంటే దైవశక్తే, నువ్వు దైవమే గాఢంగా నిద్రపోయినప్పుడు. మెలకువ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఈ దివ్యశక్తిలో నుంచి మెదడులోకి దివ్యశక్తే ప్రవేశిస్తుంది. మెదడులో ప్రవేశించేంత వరకు కూడాను నీవు దైవమే, నీలో దివ్యశక్తి పనిచేస్తూ ఉంది, దివ్యశక్తి తప్ప ఏది లేదు. ఎప్పుడైతే మెదడులో ప్రవేశిస్తుందో వెంటనే నీకు శరీరం గుర్తుకొస్తుంది. శరీరము గుర్తుకు వచ్చిన వెంటనే మనస్సు అయిపోతుంది. ఎప్పుడైతే మనస్సు అవుతుందో అప్పుడు నీ శరీరమే నీకు గుర్తుకొస్తుంది. ఇక నీవు చచ్చేంత వరకు కూడాను శరీరం కోసమే బ్రతుకుతున్నావు.
దేవుడు దేవుడని దేవుళ్ళాడుతూ ఉన్నారు, కానీ బాగా ఆలోచించండి, ప్రతి మనిషి శరీరం కోసమే బ్రతుకుతూ ఉన్నాడు. అందువల్ల ఏమైంది? నీ నిజస్వరూపం దైవత్వం శరీరముతో శరీరముతో కలిసినప్పుడు అది మనస్సు అయిపోయింది. ఇప్పుడు శరీరముతో కలవకుండా పోతే నీవు దైవం, ఏం చేయాల్సిన అవసరం లేదు. శరీర భావన, శరీరము నేను కాదనేటువంటి స్థితిని మనము చేరుకోగలిగితే వాడే దేవుడు. అది ఎలా? ఎందుకంటే మీరు గాఢ నిద్రలో ఏ అనుభవము లేదు. పగలు ఏమవుతుందంటే అన్ని కష్టాలు సమస్యలు, నేను బ్రతకడం కంటే చచ్చేది మేలు అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి. ఏం తక్కువ ఉంది మీకు? తిండి లేదా, గుడ్డ లేదా, ఉండడానికి వసతి లేదా, అన్నీ ఉన్నాయి. కానీ చచ్చేది మేలు నేను ఎందుకంటున్నావంటే నీ మనస్సు అంత పని చేస్తూ ఉంది. కాబట్టి ఈ మనస్సు శరీరముతో తదాత్మ్యం చెందింది. అప్పటి నుంచి ఇంకా ప్రతి ఒక్కరికి శరీరము తప్ప వేరే ఒకటి తెలియదు. చూచిన దానిలా సత్యమవుతుంది, చూచిన దానిలా నాకు కావాలంటుంది, దాని వెంట పడుతుంది. జీవితం అంతా ప్రాకులాడుతానే ప్రాకులాడుతానే పరిగెత్తుతూనే ఉంటుంది. చివరికి అక్కడ ఏమీ లేదు, ప్రాణం పోతుంది అంతే. ఎందుకు అంటే ఏదన్నా ఉంటే ఈ సృష్టిలో ఎవడైనా దేన్నైనా దక్కించుకున్నాడా? ఎవని వెంట ఏది రాలే. వచ్చినప్పుడు ఏమి తీసుకొని రాలే, పోయేటప్పుడు ఏమి తీసుకొని పోలే. కాబట్టి ఏమిటి అంటే ఇప్పుడు మనకు ఈ శరీర భావన లేకుండా పోతే దైవత్వం వస్తుంది. దానికి మనము ఏం చేయాలి అంటే మనస్సును నిర్మలంగా ఉంచుకోవాలి. నిర్మలంగా, ప్రశాంతంగా, సంతోషంగా, తృప్తిగా ఎప్పుడైతే నీవు ఉండగలుగుతావో కొన్ని సెకండ్లే నీకు ఉండేది. మళ్ళా నిర్మలత్వం కానీ, శాంతి కానీ, తృప్తి కానీ కొన్ని సెకండ్లే నీకు అనుభవంలో ఉంటుంది. ఆ కొన్ని సెకండ్లలో ఏమవుతుందంటే మనలో ఉండేటువంటి దైవశక్తి పనిచేస్తుంది.
మనసు గందరగోళంగా ఉన్నప్పుడు మనలో ఉండేటువంటి దైవశక్తి పనిచేయదు. ఎందుకంటే సూర్యుడు ఎంతో ప్రకాశిస్తూ ఉన్నాడు, కానీ మేఘము దాన్ని కమ్ముకున్నప్పుడు మనకు సూర్యుడు కనపరాడు. కానీ సూర్యుడు లేడా? ఉండాడు. కాబట్టి మనలో ఉండేటువంటి దివ్యశక్తి మన మనస్సులో ఉండేటువంటి మలినము దానివల్ల అది కప్పేస్తుంది. అప్పుడు నీకు దైవశక్తి అనుభూతిలోకి రాదు. ఎప్పుడు వస్తుందంటే నిర్మలంగా ఉండు, కొన్ని సెకండ్లు చాలు. కొన్ని సెకండ్లు ప్రతి ఒక్కరికి సహజంగా వస్తుంది. అది నిర్మలమా, ప్రశాంతంగానా, హాయిగా ఉంది నాకంటావు. అలా ఉన్నప్పుడు మనస్సు ప్రశాంతమైనప్పుడు గందరగోళము లేదు, కల్లోలము లేదు. కాబట్టి మనస్సుకు ప్రశాంతంగా ఉన్నప్పుడు దైవశక్తి పైకి లేస్తుంది. లోపల అణగారి ఉండబడినటువంటి దైవశక్తి ఆటంకం తొలగిపోయింది కాబట్టి లోపల నుంచి దైవశక్తి మీకు అనుభూతిలోకి వస్తుంది. అది ఏం చేస్తుంది అంటే నీలో ఉండేటువంటి కష్టాలను, బాధలను, సమస్యలను భగవంతునికి దూరం చేసినటువంటి ఏ మనస్సు మలినమైతే ఉందో ఇవన్నీ కరిగిపోతూ వస్తాయి. ఆ దైవశక్తే నీ శరీర భావన లేకుండా అదే చేస్తుంది. క్రమేణా నీ శరీర భావన లేకుండా మనస్సు అనేటువంటిది పరమాత్మలో నుంచే వచ్చింది కాబట్టి శరీరముతో కలిసిపోయినందువల్ల అది మనస్సు అయింది. ఇప్పుడు అదే శక్తి నిన్ను మనస్సులో, మనస్సు కాకుండా అంటే శరీరముతో సంబంధము లేకుండా నిన్ను ఆ దివ్యశక్తి కరగజేస్తూ వస్తుంది అన్నమాట నీ మనస్సునంతా. అప్పుడు శరీరం మాయమైపోతుంది, మనస్సు మాయమైపోతుంది, ప్రపంచము మాయమైపోతుంది. గాఢ నిద్రలో అన్నీ ఎలా లేకుండా పోయినాయో పగలు కూడాను అన్నీ లేకుండా పోతాయి. అప్పుడు నీవు దైవం అనేటువంటి స్థితి నీకు సహజంగా తెలిసిపోతుంది. ఇప్పుడు నాకు మనస్సు ఉంది, సమస్య ఉంది, అన్ని కష్టాలు ఉండాయని నీకు ఎలా తెలుస్తూ ఉందో, నేనే దైవం అనేటువంటిది కూడాను ఇంతకంటే ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం ఉంది. అప్పుడు నేను మానవుణ్ణి అనడానికి కూడాను అసాధ్యం. వాడు మన మానవుడు కాడు, కాలేడు. మనసు ఉంటే మానవుడు అవుతాడు. అక్కడ మనసు లేదు కదా.
అంటే మనసు ఉదాహరణకి రమణ మహర్షి దగ్గరకు వచ్చి, స్వామి మేము చనిపోతే మా పరిస్థితి ఏమిటి అని అడిగితే, నేను చనిపోవడానికి ఎంత ప్రయత్నం చేసినా నాలో ఒక్క ఆలోచన కూడా పుట్టడం లేదు, అది ఎలాంటిదో నాకు తెలియదు, నేను లేని చోటంటూ ఈ విషయంలో ఎక్కడ లేదు, అంతటా నేనే ఉన్నప్పుడు నేను ఎక్కడికి పోతా? నేను ఇక్కడ ఉంటే నా ఇంట్లో నేను ఉండలేను, నా ఇంట్లో ఉంటే నేను ఇక్కడ ఉండలేను. కానీ దివ్యశక్తి అనేటువంటిది సర్వ జీవరాశులలో ఉంది, నీలో ఉంది, నాలో ఉంది. కాబట్టి ప్రహ్లాదుడు ఏమన్నాడు? అంతటా దేవుడున్నాడు అంటే ఈ స్తంభంలో ఉండాలంటే ఉండాడన్నాడు. అంటే ఆ సర్వవ్యాప్తమైనటువంటి ఆ దివ్యశక్తిని తెలుసుకోవాలి అంటే మనసు ఉంటే ప్రపంచాన్ని తెలుసుకుంటావు, అన్నీ తెలుసుకుంటావు. మనసు లేకపోతే దైవాన్ని తెలుసుకుంటావు. అంటే మనసులో ఉండేటువంటి మలినము, నీ శరీర భావన ఎప్పుడైతే లేకుండా పోతాయో నీవే దైవం అనేటువంటి స్థితి నీకు తెలుస్తుంది. ఎప్పుడైతే నేను దైవం అనేటువంటి అనుభూతి నీకు కలిగిందంటే మొట్టమొదట జరిగేది ఏంటంటే నాకు మరణము లేదు. మరణము లేదు అనేటువంటి ఆత్మస్థైర్యము ఎవరికి సహజంగా వస్తుంది. అది నాకు చావు లేదు, నాకు చావు లేదని నువ్వు అన్నంత మాత్రాన చచ్చేది గ్యారంటీ. ప్రపంచంలో అన్నిటికంటే సత్యం ఏంటంటే చావడం మాత్రం సత్యం. కాబట్టి ఆ మరణానికి కూడా అవకాశం లేకుండా సర్వవ్యాప్తమైనటువంటి అనుభూతి నీకు కలుగుతుంది. కాబట్టి దీనికి మనస్సు ఎవరైతే ప్రశాంతంగా పెట్టుకుంటారో, ఎవరైతే తృప్తిగా ఉంటారో వాళ్లకు ఆ కొన్ని క్షణాలలో ఒక్క నిమిషము కావచ్చు, అర్ధ నిమిషం కావచ్చు, అప్పుడు వారిలో ఉండబడినటువంటి దైవశక్తి నీ మనస్సును మారుస్తూ పోతోందే తప్ప నువ్వు ఎన్ని జన్మలెత్తినా నువ్వు మారలేవు. ఎందుకంటే మారే గుణం మనస్సుకు లేదు. అది నిన్ను ప్రపంచంలోకి తీసుకొని పోతూ ఉంటుంది అంతే తప్ప భగవంతుని దగ్గరికి పోయి తీసబోయేకి దానికి ఛాన్స్ లేదు. అటువంటి అవకాశం భగవంతుడు దానికి ఇవ్వలేదు. ఎందుకంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు మీరందరూ ఉన్నారు ఇక్కడ, కన్ను మూసుకున్నా నేను, మీరందరూ నాకు లోపల కనపడతా ఉన్నారు.
మరి మీరంతా బయట ఉంటే మీరంతా నాకు లోపల ఎట్లా కనపడతా ఉండారు? లోపలికి మీరు ఎట్లా పోయినారు? ముక్కులోంచి పోయినారా, కళ్ళల్లోంచి పోయినారా, చెవుల్లోంచి పోయినారా, ఎక్కడికి పోయినారు లోపలికి? ఒక్క మనిషి లోపలికి దూరేకి అవకాశం ఉందా? ఎట్లా పోతాడు లోపలికి? కాబట్టి మీరంతా కళ్ళు మూసుకుంటే నా లోపల ఉన్నారు అంటే లోపల ఉన్నది సత్యమా? కాబట్టి నీ సంసారము, నీ వ్యవహారము, నాకు అన్ని కష్టాలు ఉన్నాయంటే బయట ఉన్నాయి అవి. లోపల పరమాత్మ స్వరూపము, పరమాత్మే నువ్వు, అంతే. ఏవైనా ఆటంకము, సమస్యలు ఉన్నాయి అంటే బయట ఉన్నవి నీ లోపల ప్రవేశించినాయి. లోపల ఉన్నటువంటి దివ్యశక్తి కప్పబడి ఉంది. ఇవి డామినేట్ చేస్తోందే తప్ప నీ స్వస్వరూపం అనేటువంటిది మాత్రము దివ్యత్వము. కాబట్టి మనస్సును ప్రశాంతంగా ఉంచుకుంటే మీలో దైవశక్తి పనిచేస్తుంది. అది క్రమేణా మీ మనస్సును, నీలో ఉండబడినటువంటి అనర్హతను అన్నిటినీ తీసేసి చివరికి నీకు దైవ స్వరూపంగా నువ్వు తెలుసుకుంటావు. అటువంటి అవకాశం ప్రతి మానవునికి ఉంది. కాబట్టి దీనికి ఏమీ కష్టపడాల్సిన పని లేదు. గాఢంగా నిద్రపోయినప్పుడు సహజంగా అది పరమాత్మలో కలిసిపోతూ ఉందా లేదా? ఇప్పుడు కూడాను సహజంగా పరమాత్మలో కలిసిపోతుంది మన మనసు. అయితే ఎట్లుండాలా? ఇప్పుడు గాఢంగా నిద్రపోయినప్పుడు నీ ప్రయత్నం లేకుండానే కల వస్తూ ఉంది. నీ ప్రయత్నం లేకుండానే కల మాయమైపోతూ ఉంది. నీ ప్రయత్నం లేకుండానే భగవంతునిలో ఐక్యమైపోయినావు. ఇక్కడ ఏం జరుగుతూ ఉంది? నీవు ఏం ప్రయత్నము చేయకున్నా సహజంగా ఏ దివ్యత్వంలో నుంచి అయితే మన మనసు పుట్టిందో ఆ మనసు సహజంగా దైవత్వంలో కలిసిపోతూ ఉంది. అంటే పగలు కూడాను నీ మనస్సులో ఏమీ పెట్టుకోకుండా, ఏ పద్ధతులు పాటించకుండా, ఏది ఆలోచించకుండా, నీ మనస్సులో ఏ యొక్క ఆలోచనకు ప్రాధాన్యము ఇవ్వకుండా నీవు ఊరక ఉంటే అప్పుడు సహజంగా నీ మనస్సు పరమాత్మలేకి వెళ్ళిపోతుంది. దీన్నే రమణ మహర్షుల వారు నువ్వు ఏమీ చేయాల్సిన అక్కర్లేదు, మౌనమును పాటించు, ఊరక ఉండు.
ఊరక ఉండు అంటే మనస్సుకు పని పెట్టకుండా, మనస్సు ఎక్కడ పోకుండా ఇది చేసేది నీ ప్రయత్నముతో కానీ మనసుకు కానీ సాధ్యం కాదు. కాబట్టి నిర్మలంగా నువ్వు ఎప్పుడైతే ఉండగలుగుతావో ఆ నిర్మలత్వము, ప్రశాంతత అనేటువంటిది నిన్ను నీ మనసులో ఉండేటువంటి అన్నిటినీ శుభ్రం చేసి వాటి యొక్క స్పర్శ లేకుండా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడాను నువ్వు వంట చేస్తున్నావు, నిర్మలంగా చేయి. డ్యాన్స్ చేస్తున్నావు, నిర్మలంగా చేయి. ఉద్యోగం చేస్తున్నావు, నిర్మలంగా చేయి. అంటే ప్రతి పనిలో, ప్రతి విషయంలో కూడాను నీలో నిర్మలంగా ప్రశాంతంగా ఉందా అనేటువంటిది గమనిస్తూ మీరు పని చేసుకుంటూ పోండి. అదే దైవత్వం సహజంగా మీకు లభిస్తుంది. కాబట్టి ఇది అంత కష్టమైంది కాదు. మనసు భగవంతునిలో లీనం కావడమే యోగం అన్నారు. గాఢ నిద్రలో సహజంగా మనస్సు పరమాత్మలో లీనమైపోతూ ఉంది కదా. పగలు కూడాను నువ్వు మనస్సుకు ఏ పని పెట్టుకోకుండా పోతే సహజంగా అది ఏ దైవత్వంలో నుంచి వచ్చిందో ఆ దైవత్వంలో కలిసిపోతుంది. కాబట్టి ఇది మహా సులభమైంది. కానీ దీనికి లేనిపోనివన్నీ దీనికి కల్పించినారు. కాబట్టి దీనికి అలవాటు చేసినారు. దీనికి కోరికలని, వ్యామోహాలని, సంసారమని, వ్యాపారమని దీన్ని అట్లా తయారు చేస్తూ వచ్చినారు. ఒక్కటే నిన్ను అడుగుతున్నా, పసితనములో నీకు ఇవన్నీ ఉన్నాయా? పసిబిడ్డగా ఉన్నప్పుడు నీకు ఈ కష్టాలు, సమస్యలు, ఈ ప్రపంచ జ్ఞానం అనేటువంటిది ఉందా? లేదు. ఎందుకు లేదు అని అంటే నీవు పరమాత్మవే. ఎన్ని కష్టాలు ఉన్నా, ఎంత బాధలో ఉన్నా కూడా పసిపాపను చూసినప్పుడు, పసిబిడ్డను చూసినప్పుడు వాడికి ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది. ఎందుకంటే ఆనందమే నీ స్వరూపం, దుఃఖం అనేటువంటిది నీ స్వరూపం కాదు. దుఃఖం అనేటువంటిది రోగం వస్తే డాక్టర్ దగ్గరికి పోతా, దుఃఖం వచ్చిందంటే అది ఒక రోగం. ఊరుకుంటే దాని అంతగా పోతుంది. ఆ ఊరుకుంటే తెలియదు. ఊరుకుండడం అంటే ఆ దుఃఖాన్ని గురించి నువ్వు పదే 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 గుర్తు తెచ్చుకొని గుర్తు తెచ్చుకొని నాకు ఇట్లా జరిగింది, ఇట్లా జరిగిందని, ఇట్లా జరిగిందని దాన్ని ఆలోచించే కొద్దీ అది డీప్గా లోపలికి వెళ్ళిపోయి నిన్ను అష్ట కష్టాల పాలు చేస్తుందే తప్ప దుఃఖం వచ్చింది, వచ్చినది పోతుంది. బాగా గమనించండి, మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినాయో, ఎన్ని బాధలు సమస్యలు వచ్చినాయో, వస్తున్నాయి పోతున్నాయి, వస్తున్నాయి పోతున్నాయి. ఎవరైతే దాన్ని పట్టుకొని విపరీతంగా ఆలోచిస్తూ పోతారో వాడు మాత్రం నాశనమైతా ఉన్నాడు. వానికి కోట్లాస్తి ఉండొచ్చు, దేశాన్ని పరిపాలించేటువంటి కీర్తి సంపద అన్నీ ఉండొచ్చు, కానీ శాంతి ఆనందం అనేటువంటిది మాత్రం ఆయనకి అనువనువున ఉండనే ఉండదు, సాధ్యం కాదు. ఈ పొద్దు ప్రపంచంలోనే బిల్ గ్రేట్ వాడు ప్రపంచంలోనే ధనికుడు. వాని దగ్గరికి పోయి అడగండి, నాకు నిద్ర ఎలాంటిదో తెలియదు, నేను నిరంతరము నా మనసు పనిచేస్తానే ఉంటుంది అని వాడు ఏడుస్తూ ఉన్నాడు. కాబట్టి ఎక్కడో లేదండి, ఆనందము, తృప్తి, శాంతి అనేటువంటిది నీ స్వరూపము నీలోనే ఉంది. అది నీ మనస్సును నిర్మలంగా ఉంచుకుండేది అలవాటు చేస్తే ప్రతి పని కూడాను సంతోషంగా, హాయిగా, భగవంతుడు నాకు ఈ డ్యూటీని అప్పజెప్పినాడు కాబట్టి నేను భగవంతుని డ్యూటీని నేను చేస్తున్నాను, లేకపోతే నేను ఏం చేయగలుగుతా? నా లోపల ఉండేటువంటి దైవశక్తి కాస్త పక్కకు పోయిందంటే నన్ను తీసుకొని పోయి గుంతలో పడేస్తారు. కాబట్టి నేను అన్నీ చేయగలుగుతున్నానంటే నాలో ఏదో ఉంది కాబట్టి నేను అన్నీ చేయగలుగుతున్నా. ఆ జ్ఞానం అనేటువంటిది మన మనసులో లోపల ఉంది, పనిచేస్తుంది. కాబట్టి నీ శరీరాన్ని ఉపయోగించుకొని భగవంతుడు ఈ లోకములో తన పని తాను చేసుకుంటున్నాడు. నువ్వెవరయ్యా? నువ్వు శవానివి. నీ అంతకు నువ్వు గొప్పతనం ఆపాదించుకుంటున్నావు. నీ గొప్పతనము నీ మనసుతో ఆపాదించుకుంటున్నావు కాదు, నీవు శవం. శివం నీలో ఉంది కాబట్టి వ్యవహారం జరుగుతూ ఉంది. కాబట్టి భగవంతుడు మనలో ఉండి తన పని తాను చేసుకుంటున్నాడు. కాబట్టి మనము భగవంతుని చేతిలో, నేను మైక్ చేతిలో పట్టుకున్న మైక్ అనేటువంటిది నాకు ఆధారంగా ఉంది. కాబట్టి శరీరం అనేటువంటిది భగవంతునికి ఆధారం. భగవంతునికి శరీరం లేదు కాబట్టి మనలాంటి శరీరాలను ఉపయోగించుకొని భగవంతుడు తన పని తాను ఈ ప్రపంచంలో చేసుకుంటున్నాడే తప్ప ఎవరి చేతిలో ఏంది లేదు. ఎవడు కూడాను గొప్పవాడు కాదు, తక్కువవాడు కాదు, బీదవాడు కాదు, సావుకారి కాదు. ఇదంతా కూడాను మీ మనస్సు సృష్టిస్తూ ఉంది. మనస్సు అంటే భేదముతో కూడుకొని ఉంది. ఇష్టము అయిష్టము, మంచి చెడు, లాభము నష్టము, ఉంది లేదు, అవును కాదు, చీకటి వెలుగు, అన్నీ డబల్. ఇది మనస్సు యొక్క తత్వం. ఇదే నీకు ప్రశాంతంగా ఉన్నావు. ఈ మంచి లేదు, చెడ్డ లేదు, ఇష్టం లేదు, అయిష్టం లేదు, ప్రేమ లేదు, ద్వేషం లేదు, ఏం లేదు, హాయిగా ఉన్నావు. ఇవి భగవంతునికి శరీరం లేదు, మనస్సు లేదు. కాబట్టి భగవంతుడు ఎల్లప్పుడూ సంపూర్ణమైనటువంటి ఆనంద స్వరూపుడు. మనకు కూడాను మనస్సు శరీరం అనేటువంటిది అదృశ్యమయ్యేకి భగవంతుని కృపచేత సాధ్యం అవుతుంది. కాబట్టి మనము కూడా ఆనందంగా సంపూర్ణమైనటువంటి సంతోషముతో మన జీవితాన్ని నిర్మలంగా గడిపినట్లయితే ప్రతి ఒక్కరూ భగవత్ స్వరూపం అయిపోతారు.